LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా అదనపు వైద్యాధికారి డాక్టర్ ఖాదర్ వలీ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో 4200 ఎయిడ్స్ కేసులు ఉన్నాయని, వారికి కావలసిన మందులను ఉచితంగా అందిస్తున్నామని, జిల్లాలో టీబీ నియంత్రణలో భాగంగా వారికి సంబంధించిన మందులను కూడా ఉచితంగా అందజేస్తున్నట్లు తెలియజేశారు. ఈ వైద్యశాలలోని సిబ్బందితో మాట్లాడడం జరిగిందని, ఇక్కడ అన్ని సక్రమంగా ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor Sesharatnam, RMO doctor Sudharani, doctor Balaji తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ ఖాదర్వలి. నేను ఈ జిల్లాకి అదనపు వైద్య శాఖ అధికారి, అదేవిధంగా జిల్లా లెప్రసీ, ఎయిడ్స్ అండ్ టీబీ ఆఫీసర్ని. ఈరోజు ఈ యొక్క కొన్ని ప్రోగ్రామ్స్ విజిట్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈ యొక్క ఆత్మకూరు ఏరియా హాస్పిటల్లో కూడా మన సూపరింటెండెంట్ గారి యొక్క పర్యవేక్షణలో ఆల్ డాక్టర్స్తో కూడా ఇంటరాక్ట్ అవడం అయినది. సో జిల్లాలో మనకి సుమారుగా 4000 పైచిలుకు, అంటే 4200 సమ్ ఉన్నాయన్నమాట. ఈ కేసులన్నింటికి కూడా ట్రీట్మెంట్ అన్నీ కూడా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా టీబీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి ట్యాబ్లెట్లు అవన్నీ కూడా మనం మా యొక్క మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి ఫ్రీగా అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉంది.